Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate Nellore. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో ఎప్పటికప్పుడు మా ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు మీ ముందుకు ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ తీసుకురావడం జరిగింది. ఇది మాగుంట లేఅవుట్లో ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ కలిగిన టూ బిహెచ్కే హౌస్ అండి ఇది. ఇది మెయిన్ డోరు, ఎంటర్ అయ్యాము. మెయిన్ డోర్ డిజైన్ చూడండి, చాలా బాగా ఉంది. టేక్ వుడ్ వర్క్తో చేసి ఉందండి ఇది. ఇది హాల్ అండి. ఇది హాల్లో ఫ్లోరింగ్ టైల్స్ వేసి ఉన్నారు, చాలా బాగా ఉన్నాయి. పైన సీలింగ్ కూడా చేసి ఉంది, అది గమనించవచ్చు మీరు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్లో మొత్తం నాలుగు ఫ్లోర్లు ఉన్నాయండి. నాలుగు ఫ్లోర్కి ఒక్కొక్క ఫ్లోర్కి రెండు హౌసెస్ ఉన్నాయి. ఈస్ట్ ఒకటి, వెస్ట్ ఒకటి వస్తుంది. మొత్తం ఎనిమిది హౌసులు వస్తాయండి. ఇది పూజ గది, హాల్ ఎదురుగా ఉండేది పూజ గది అండి. ఇది పూజ గదిలో గమనించవచ్చు మీరు. ఇది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా, ఇది కిచెన్ అండి. కిచెన్ ఏరియా, వాల్ టైల్స్ కూడా చాలా బాగా ఉన్నాయి చూడండి. ఇది హా కిచెన్ అండి, సింపుల్గా ఉంది. ఇది డైనింగ్ ఏరియా. ఇది వాషింగ్ ఏరియా అండి. వెంటిలేషన్ చాలా బాగుంటుంది ఇక్కడ. ఇప్పుడు డైనింగ్ ఏరియా నుంచి మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు గమనించవచ్చు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసి పన్నెండు వందల నలభై స్క్వేర్ ఫీట్ వస్తుందండి. ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ కూడా ఉంది, జనరేటర్ ఉంది, బోర్ వాటర్ కూడా ఉన్నాయండి, లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది, మున్సిపాలిటీ వాటర్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వాష్రూమ్ ఏరియా, మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న వాష్రూమ్ ఏరియా గమనించవచ్చు. వాష్రూమ్ ఏరియా, వెస్ట్రన్ టాయిలెట్స్ ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు మన మాస్టర్ బెడ్రూమ్లో నుంచి డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. ఇది డైనింగ్ ఏరియా అండి, అది కిచెను. ఇప్పుడు చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం మనము. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి, ఎంటర్ అయ్యాము.
చైల్డ్ బెడ్రూమ్లో కూడా వాష్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఇక్కడ కూడా వెంటిలేషన్ కోసం మంచి ఏరియా ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ కూడా సీలింగ్ చేసి ఉన్నారు. టూ బెడ్రూమ్స్లో కూడా సీలింగ్ చేసి ఉన్నారు. హాల్లో కూడా సీలింగ్ చేసి ఉంది. చూడండి, ఇది వెంటిలేషన్ ఏరియా. కర్టన్ రాడ్స్ అన్నీ కూడా ఉన్నాయి చూడండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క యూడిఎస్ వచ్చేసి ఐదున్నర అంకణం వస్తుందండి. ఈ ఫ్లాట్ టోటల్ కాస్ట్ వచ్చేసి డెబ్బై లక్షలు చెబుతున్నారు. మీకు వీడియో నచ్చి ఫ్లాట్ విజిట్ చేసి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. ఈ హౌస్ యొక్క వీడియో వాచ్ చేసిన అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ హౌస్ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మీ Gouse Basha, Sameera real estate, Nellore. నా mobile number nine four nine four seven double nine double eight two. Thank you so much for watching. Thank you friends. Thank you thank you.